అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ గుడ్ న్యూస్ అండి. ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు డబ్బులు అయితే ఖాతాలు అయితే పడతాయండి. వీళ్ళందరి ఖాతాలో డబ్బులు అయితే పడబోతున్నాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో మండలాల వారీగా, గ్రామాల వారీగా వారి వారి ఖాతాలు అయితే డబ్బులు అయితే పడతాయండి. ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. బ్యాంక్ అకౌంట్లు అయితే చెక్ చేసుకోండి, డబ్బులు పడతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే అందించింది. డబ్బులు వచ్చిన వెంటనే మీకు ఫోన్లకైతే మెసేజ్ అయితే వస్తాయి. ఫలానా అకౌంట్ ఇంత భూమి ఉంది అని చెప్పేసి మీకు మెసేజ్ అయితే వస్తాయండి. సో మాకు ఇంత వరకు ఇన్ని డబ్బులు ఉన్న వరకు అంటే ఇన్ని ఎకరాలు ఉన్న వరకు అయితే పడ్డాయని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తెలపండి. గత ప్రభుత్వం అయితే ఎకరానికి ఐదు వేలు, మొత్తానికి పదివేల రూపాయలు అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే కేసీఆర్ అయితే మనకు డబ్బులు అయితే వేసారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏదైతే రైతు రుణమాఫీ పెట్టారో దాదాపు ఇప్పటి వరకు పదిహేడు వేల కోట్ల రూపాయలు అయితే ఆల్రెడీ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. కాబట్టి ఒకటో విడత, రెండో విడత, మూడో విడత, ఇప్పుడు ప్రస్తుతానికి దసరా కానుకగా పూర్తి స్థాయిలో కూడా మరోసారి నాలుగో విడత అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటి వరకు పడని వారికి వాళ్ళందరినీ కూడా మంచి జరగాలనే ఉద్దేశంతో వాళ్ళందరికీ ఎవరైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళందరినీ ఇప్పటికే రైతు భరోసా యాప్ అయితే తీసుకొచ్చి అందులో అయితే ఎంట్రీ చేశారు. ఇక తొంభై శాతం మంది పూర్తి అయితే చేసుకున్నారట. ఇక మిత్తి కూడా చాలా మంది కట్టారట. మొత్తానికి దీంట్లో అర్హత సాధించిన వారి సంఖ్య నాలుగు లక్షల మంది అయితే ఉన్నారు రైతులు. ఇక దీనికి సంబంధించి నాలుగు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ప్రభుత్వం అయితే ఎట్టకేలకైతే సిద్ధమైందన్నమాట. గతంతో పోలిస్తే ఈసారి పంట పెట్టుబడి సాయం సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఎక్కువగా రైతుల ఖాతాలో అయితే పడబోతుందన్నమాట. పైసలు ఎలా ఇవ్వాలో దీనికి సంబంధించి కొత్త రూల్స్ సంబంధించి పూర్తి స్థాయిలో ఒక సబ్ కమిటీని కూడా ఏర్పాటు అయితే చేయడం జరిగింది. మనకు ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి జిల్లాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా రైతుల నుంచి ప్రజల నుంచి అభిప్రాయాలు అయితే సేకరించింది. గతంలో చూసుకున్నట్లయితే మొత్తానికి రైతు అయ్యుండి పూర్తి స్థాయిలో పట్టా పాస్ పుస్తకం ఉంటే అందరికైతే డబ్బులు అయితే వచ్చాయన్నమాట. వాళ్ళు వ్యవసాయం చేసినా చేయకపోయినా పడవ పెట్టినా అందరికైతే డబ్బులు అయితే విడుదల చేశారు. దీనివల్ల దాదాపు వందల ఎకరాలున్న వ్యక్తులు అంటే రైతులు అవునా కాకపోయినా మొత్తానికైతే వారికైతే వచ్చాయన్నమాట. దాదాపు ఎకరానికి ఐదు వేల రూపాయలు వేసుకున్నా కూడా వంద ఎకరాలంటే ఐదు లక్షలు. ఒక ఎకరం నిజంగా సాగు చేసిన రైతుకి ఐదు వేల రూపాయలు వచ్చాయి. అవి విలాసాలకైతే వాడుకున్న దీనిపైన తీవ్ర విమర్శ అయితే ఉంది. ఇక ప్రభుత్వం అయితే ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే నిజంగా సాగు చేస్తారో అనగా వారికి మాత్రమే అందులో కూడా సీలింగ్ అయితే కొత్త కొత్త రూల్స్, కొత్త కొత్త అప్డేట్స్ పెద్ద ఎత్తున తీసుకురాబోతుంది. మొత్తానికైతే దీనిపైన సబ్ కమిటీ ఆల్రెడీ ఒక నిర్ణయం అయితే తీసుకుంది. కొత్త రూల్స్ కూడా ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి పెట్టే ఛాన్స్. ఎందుకంటే ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే చెరువులు కబ్జాలు చేశారని చెప్పి హైడ్రా తీసుకురావడం, అలా చెరువులు ఉన్న రిజిస్ట్రేషన్ అయిన వారికి కూడా డబ్బులు పడ్డాయి. ఇక రియల్ ఎస్టేట్ వెంచర్లు, రోడ్లు, కొండలు గుట్టలు కూడా పడ్డాయి. కాబట్టి ఈసారి అలా పడొద్దు అని చెప్పేసి పూర్తి స్థాయిలో కఠిన నిబంధనలు అయితే తీసుకురాబోతున్నారు. అయితే ఎప్పటి నుంచి డబ్బులు పడతాయి ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఈసారి ఒక ఎకరం నుంచి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఈ రకంగా ఐదు ఎకరాలు ఉన్న వారందరికీ మొదటి దశగా వీళ్ళకు పడడానికి ప్రభుత్వం అయితే వారం రోజుల సమయం అయితే తీసుకుంటుంది. సో మొత్తానికి రేపటి నుంచి కొన్ని రాష్ట్ర వ్యాప్తంగా పైలట్ ప్రాజెక్ట్ కింద మొదటి దశ డబ్బులు అయితే పడతాయండి. మీ ఫోన్లకు మెసేజ్లు కూడా వస్తాయి, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. రేపు సాయంత్రం కల్లా డబ్బులు అయితే పడతాయి అన్నమాట. పడని వారికి ఎప్పటి నుంచి డబ్బులు అయితే పడతాయంటే ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా సెప్టెంబర్ నెల అనేది చివరికి అయితే వచ్చేసింది. దాదాపు ఇంకా పది నుంచి పదిహేను రోజులు ఈ పండుగకైతే దగ్గర అయితే ఉంది కాబట్టి ఇరవై రోజుల సమయం. సో మొత్తానికి ఇరవై రోజుల్లోనే అందరికి కూడా డబ్బులు అయితే పడతాయండి వారి వారి ఖాతాలో, ఎవరు కూడా కంగారు పడొద్దు. ఈసారి సీలింగ్ అనేది పెట్టాలని ప్రభుత్వం ముందుకైతే వచ్చిందనమాట. గతంలో పెద్ద ఎత్తున ఐదు ఎకరాలు పెడతామని ప్రచారం జరిగింది. తర్వాత పది ఎకరాల వరకు సీలింగ్ పెడతారని ప్రస్తుతానికైతే ఏడు నుంచి ఎనిమిది ఎకరాల వరకు లోపున్న రైతులకు మాత్రమే ఈసారి పంట పెట్టుబడి సాయం అయితే అందించనున్నారు. అది కూడా ఆ రెండు ఖాతాలకు సంబంధించిన ఏదైతే డబ్బులు ఉన్నాయో పదిహేను వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలో పడబోతున్నాయి అనమాట, డబ్బులు అయితే వస్తాయి అనమాట. దాంతోపాటు అక్టోబరు ఐదు తారీఖున పద్దెనిమిది విడతకు సంబంధించి పిఎం కిసాన్ డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి పూర్తి స్థాయిలో కూడా మనకు రెండు వేల రూపాయలు అయితే రానున్నాయి అన్నమాట. సో మొత్తానికి ఎటు ఇటు చూసుకున్నా ఓవరాల్గా ఒక ఇరవై వేల వరకు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అంటే కొంతమందికి గతంలో పదిహేడు పద్దెనిమిది విడతల్లోకి సంబంధించి రాని వారికి అవి కలుపుకుంటే ఇరవై వేలు అవుతాయి. మిగతా వారికి పూర్తి స్థాయిలో కూడా డబ్బులు అయితే పడడానికి ఛాన్స్ అయితే ఉంది. అంతకంటే ముందు ఈకేవైసీ చేసుకోవాలని ప్రభుత్వం కూడా తెలియజేసింది అనమాట. తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు కీలక నిర్ణయం తీసుకున్నారండి. ఇక ఇందిరమ్మ కమిటీలు అనేది గ్రామ స్థాయి, అదే వార్డు, మున్సిపాలిటీ అందరి కూడా ఒక కమిటీని అయితే ఏర్పాటు చేయబోతున్నారు. అది ఇందిరమ్మ కమిటీలు, అది కూడా దసరా పండుగ లోపే చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. దీనివల్ల ఏమవుతుందంటే గ్రామ అంటే ఇందిరమ్మ కమిటీలు రావడం వల్ల ఇప్పుడు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉందో ఈ పథకాలకు సంబంధించి ఎవరు అర్హులు ఏందనేది వాళ్ళు ఫైనల్ చేసిన తర్వాత ఆ డేటా ప్రకారమే వాళ్ళకైతే ఆ ఇందిరమ్మ ఇల్లు అయితే ఇవ్వనున్నారనమాట. మొత్తానికి కొన్ని పథకాలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఇప్పటికే ఒక సంక్షేమ పథకానికి అన్ని సంక్షేమ పథకాలు వన్ రాష్ట్రం ఒక కార్డు విధంగా ఒక కార్డు తీసుకుంటే సరిపోతుంది. అన్ని రైతు బంధు, రైతు భరోసా, అదేవిధంగా పిఎం కిసాన్ కావచ్చు, పూర్తి స్థాయిలో ఇంకా మిగతా పథకాలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా అందులోనే ఉండే విధంగా అయితే ప్రభుత్వం దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో త్వరలోనే అయితే ఇవ్వనున్నారనమాట. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం చెప్ప చెప్పింది, మీకు డబ్బులు అయితే ఈ నెలాఖరులో పడతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టమైతే చేసిందనమాట. ఇంట్లో కొత్త రూల్స్ ఏంటంటే ఒక గుంట ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది, రెండు గుంటలు, మూడు గుంటలు, ఇలా ఎకరం ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాల వరకు ఉన్న వాళ్ళు డేటా ప్రకారం గత రైతు బంధు ప్రకారం తొంభై శాతం అయితే ఉన్నారు. ఇక పైకి ఉన్న వాళ్ళు మాత్రం చాలా తక్కువ భూమి అయితే ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా చాలా తక్కువ మంది రైతుల చేతుల్లో అయితే ఉందన్నమాట. ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మీకు ఎంత పొలం ఉంది, మీరు ఎంతవరకు దున్ని సాగు చేస్తున్నారు, పత్తి వేస్తున్నారా, మొక్కజొన్న వేస్తున్నారా, వరి వేస్తున్నారా, దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో సమగ్రమైనటువంటి డేటాను డిజిటల్ సర్వే ద్వారా అయితే ప్రతి రైతుకు మాత్రం ఎంత దున్నావు, ఎంత పడగబడ్డది, ఏందనే సంబంధించి ఆ లెక్కల ఆధారంగానే మనకు డబ్బులు అయితే పడతాయి అన్నమాట. ఇవన్నీ కూడా డిజిటల్ సర్వే లేదంటే పూర్తి స్థాయిలో కూడా అందరికీ కూడా డబ్బులు పడాలంటే ఇవన్నీ కూడా కొంత టైం పట్టే ఛాన్స్ ఉంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం అయితే శాటిలైట్ సంబంధించి ఏదైతే ఉన్నాయో ఛాయాచిత్రాల ద్వారా అందరికీ వాటిని అయితే ఫైండ్ అవుట్ చేసి రైతులకు ఈ రకంగా ముందుకెళ్తే బాగుంటుంది, ఎందుకంటే నిజమైన లబ్ధిదారులకే డబ్బులు పడతాయని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయానికి వచ్చినట్టు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. పెద్ద ఎత్తున తెర మీదకి కొత్త రూల్స్ అయితే వస్తున్నాయండి. రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవాలని పీఎం కిసాన్లో గతంలో ఎవరికైతే డబ్బులు వచ్చినాయో వాళ్ళకైతే క్లియరెన్స్ ఇచ్చిందనమాట, వాళ్ళకు డబ్బులు పడాలని. అదేవిధంగా ఇంకా మరొకటి చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో దసరా నుంచి లేదంటే దసరా కంటే ముందు నుండే డబ్బులు అయితే అందరి ఖాతాలో అయితే పడతాయండి. ఈసారి కౌలు రైతులకు పడతాయా లేదంటే పూర్తి స్థాయిలో కౌలు రైతులకు రావాలంటే వాళ్ళ నుంచి యజమాని నుంచి డాక్యుమెంట్లు తీసుకొని ఏదైతే బాండ్ రూపంలో ఇస్తేనే ప్రభుత్వం అయితే డబ్బులు పడతాయి. కాబట్టి ఈసారి కౌలు రైతులకు వచ్చే ఛాన్స్ చాలా తక్కువ ఉంది. అదేవిధంగా రైతు కూలీలకు కూడా వచ్చే ఛాన్స్ తక్కువ ఉంది. కానీ రైతు భరోసా సంబంధించి నిజమైన లబ్ధిదారులు ఎవరైతే సాగు చేస్తున్నారో వారికి మాత్రం దసరా కానుకగా ప్రభుత్వం అయితే ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ అయితే అందించిందనమాట సీఎం రేవంత్ రెడ్డి. ఈసారి కొత్త రూల్ ఏంటంటే ప్రభుత్వం మొదటి దశ ఐదు ఎకరాలు లేదంటే పూర్తి స్థాయిలో ఏడు ఎకరాలు ఎనిమిది ఎకరాల వరకు సీలింగ్ పెడుతుంది. ఒక రైతు దగ్గర ఫర్ ఎగ్జాంపుల్గా పది ఎకరాలు ఉంది, పది ఎకరాలు సాగు చేస్తున్నట్టు ఏడు ఎకరాల వరకే వస్తుంది. ఇంకో రైతు దగ్గర ఇరవై ఎకరాలు ఉంది, అందులో ఏడు ఎకరాల వరకే వస్తుంది. మిగతా అంత సాగు చేసినా కూడా డబ్బులు అయితే ఇయ్యరు. వంద ఎకరాలు ఉంటే దాదాపు ప్రభుత్వం చెప్తుంది అంటే ఐదు ఎకరాల వరకు మొదటి దశలో వస్తుంది. కాబట్టి ఈ మొదటి దశలో పూర్తి స్థాయిలో ఐదు ఎకరాల వరకు వస్తుంది. నువ్వు వంద ఎకరాలు సాగు చేసినా ఎందుకంటే ధనికంగా ఉన్నట్లే. కాబట్టి పూర్తి స్థాయిలో కూడా చిన్న సన్నకారు రైతులను దృష్టిలో పెట్టుకొని ఈ పథకానికి రూపకల్పన చేశారు. కాబట్టి గతంలో ఇరవై ఐదు వేల కోట్ల అపనంగా అందరికీ ఇవ్వడంతో ప్రభుత్వం పైన ఆర్థిక భారం పడ్డది. కాబట్టి ఈసారి అలా కాకుండా పూర్తి స్థాయిలో ఒకసారి రూల్స్ పెడితే అవి నాలుగు సంవత్సరాల వరకు అవే కొనసాగించాలని ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. సో ఇందుకు సంబంధించి ఇప్పటికే కసరత్తు అయితే జరుగుతుంది పూర్తి స్థాయిలో. గతంలో ఏదైతే ట్యాక్స్ పేయర్లు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ వెంచర్లు, ఇక ప్రభుత్వ ఉద్యోగులు యాభై వేల కంటే ఎక్కువ శాలరీస్ తీసుకున్న వారందరూ కూడా ఈ రైతు బంధు డబ్బులు అయితే పడవని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందనమాట. సో ఇదండి మనకు రైతులకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్.